Hi friends, ఈరోజు నేను మీకు నా బర్త్డే రోజు మేము యాదాద్రి టెంపుల్ వెళ్ళాం కదా, ఆ వీడియో వ్లాగ్ చూద్దామని అనుకుంటున్నాను. మార్నింగ్ 7కి మా ఊరు నుంచి స్కూల్ బస్ స్టార్ట్ అవుతుంది. ఆ బస్ నుంచి మా మమ్మీ, మా పండు ఇద్దరు వచ్చారు. మా చిన్న తమ్ముడు కూడా వచ్చాడు. అమ్మా బాబు, I love you అమ్మా. నాకు బర్త్డే చెప్పు.
Happy birthday.
గట్టి చెప్పాలా?
Happy birthday అమ్మా. Happy birthday.
అంతేనా అమ్మా? అమ్మ, I love you లానా?
I love you.
తర్వాత హైదరాబాద్ బస్ అంత తొందరగా దొరకలేదంట. ఎగ్జాక్ట్గా ఎంజీబీఎస్ బస్ స్టాప్కి 1 ఓ క్లాక్కి వచ్చారు. 1 అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది యాదాద్రి బస్ కోసం. 2 ఓ క్లాక్ బస్ ఎక్కితే యాదాద్రి వచ్చేసరికి 5:30 అయిందండి. ఇంకా స్వర్ణగిరి టెంపుల్ ఇక్కడ నుంచి రోడ్ నుంచి కనిపిస్తుందని వీడియో తీసుకున్నాను. లోపలికైతే వెళ్ళలేదు. యాదాద్రి వచ్చాక ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ టెంపుల్లోకి వెళ్ళాం. బట్ ఫోన్లో అయితే అలో చేయలేదు. మేమైతే ఏం తినకుండా వెళ్ళాము. పోయాక తిందామనేసరికి మేము తెచ్చుకున్న పులిహోర కోతి వచ్చి లాక్కెళ్ళింది. సో భయంతో తినలేకపోయాము. దర్శనం అంతా అయిపోయాక బయటికి రావడానికి ఒక రూట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి వెళ్ళి మొబైల్ తీసుకొచ్చుకొని మేము మళ్ళీ ఫొటోస్ అన్నీ దిగి వెళ్ళామన్నమాట. పండు అయితే ఇంకా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. యాదాద్రి అయితే చూడ్డానికి స్వర్గంలా కనిపిస్తుందండి. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఎంజీబీఎస్ నుంచి యాదాద్రి బస్ ఎక్కాక వచ్చి యాదాద్రి బస్ స్టాప్లో బస్ ఆపుతారు. అక్కడ నుంచి మనకు గుట్ట మీదకి ఫ్రీ బస్సెస్ ఉంటాయి. ఎవరైనా ఎక్కొచ్చు, ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చండి. నేనైతే ఎప్పుడు గుడికి వెళ్ళినా అందరూ బాగుండాలి, అందరికీ మూడు పూటల అన్నం దొరకాలి దేవుడా అని మొక్కుకుంటాను. అండ్ మాకైతే ఆరోగ్యం, ఆయుష్ని ప్రసాదించమని వేడుకుంటాను. ఏ చెడు కళ్ళు మా మీద పడకుండా చూసుకోమని ఆ దేవునికి మొక్కుకుంటాను ఫ్రెండ్స్. మరి మీరేం మొక్కుకుంటారో కామెంట్ చేయండి. నాకు డిఎస్సి ఎగ్జామ్ ఉండే జూలై 23కి, అందుకోసం నేను హైదరాబాద్ వచ్చిందంటే. సో మా వాళ్ళు నేను చెప్పినందుకు, అమ్మ టెంపుల్కి వెళ్దామని చెప్పినందుకు నా కోసం ఇంటి దగ్గర నుంచి హైదరాబాద్కి వచ్చారు. అక్కడ నుంచి నేను టెంపుల్కి తీసుకెళ్ళాను అనమాట. మేము అక్కడే నైట్ 10:30 అయింది. ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయింది. సో బస్సెస్ అయితే మాకు రిటర్న్లో దొరకలేదు. సో గుట్ట మొత్తం నడుచుకుంటూ దిగాల్సి వచ్చింది. దిగిన తర్వాత మాకు ఏమీ కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కాలేదు. మేము అప్పటి వరకు కూడా ఏం తినలేదు. ఇంకా ఫైనల్గా గాడ్ గ్రేస్ మాకు 10:30కి ఒక లాస్ట్ బస్ దొరికింది హైదరాబాద్కి. సో అది ఎక్కేసి వచ్చేసామన్నమాట.
హైదరాబాద్కి రావడానికి 12:30 అయ్యింది. వచ్చాక ఇంకా కొంచెం ఫుడ్ తెచ్చుకొని తినేసరికి 1:30 అయ్యింది మాకు అక్కడే. అయితే గుట్ట మీద నుంచి కిందికి దిగుతుంటే ఒక సంఘటన జరిగింది. వర్షంలో దిగుతున్నాము, లైట్స్ కూడా ఏం కనిపించట్లేదు అంతగా. ఒక పెద్ద తేలు వస్తుంది రోడ్డు మీదకి. మేము నడుచుకుంటూ వస్తున్నాము. మాకు చాలా భయం వేసింది దాన్ని చూసి. ఇంకా అందరూ భయపడుతున్నారు. మా తమ్ముడు షూ తీసుకొని దాన్ని కొట్టి చంపేశాడనమాట. నేను అన్నాను, అయ్యో అది మనల్ని ఏం అనలేదు కదరా, అనవసరంగా ఎందుకు చంపావు అని నేను అన్నాను. కానీ అందరేమో అలా అంటావేంటమ్మా, ఇంత నైట్ టైంలో చిన్నపిల్లలందరూ వస్తున్నారు, చంపి మంచి పుణ్యం కట్టుకున్నావు అని అన్నారనమాట వేరే వాళ్ళు. సో కొన్ని కొన్ని చెడు చేసే వాటిని చంపడమే మంచిదని అప్పుడు నాకు అర్థమైంది. మా పండు బంగారం ఎంత ముద్దుగా ఉన్నాడు కదా. లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నాకు మా పండు విషయంలో ఎప్పుడూ ఒకటి జరిగేది ఏంటంటే, మేము అసలు అనుకోకుండానే వేసుకుంటాం, బట్ డ్రెస్సెస్ అయితే మ్యాచ్ అవుతాయి. నాకు తెలీదు, మా మమ్మీ డ్రెస్ వేయించుకొని వచ్చింది. అండ్ నేను ఈసారి బర్త్డే కూడా కొత్త డ్రెస్ తీసుకోలేదు. నేను 6 మంత్స్ నుంచి ఇంటి దగ్గరే ఉన్నా, డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నా. సో నేను వచ్చే ముందు టెంపుల్కి వెళ్ళాలని పాత డ్రెస్ తీసుకొని వచ్చాను. బట్ మా పండుది కొత్త డ్రెస్సే ఇంటి నుంచి మా మమ్మీ వేయించుకొని తీసుకొచ్చింది. ఆటోమేటిక్గా మ్యాచ్ అయిపోయింది. నాకైతే అన్నిట్లో ఈ ఫోటో చాలా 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 నచ్చింది. పాత మూవీస్లో తీసినట్టు మేమిద్దరమే స్పెషల్గా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా చాలా ఫొటోస్ అయితే దిగాము. బట్ నా ప్రతి బర్త్డేకి వర్షం అయితే పక్కా పడుతుంది. అది నాకు ఒక గాడ్ నుంచి స్పెషల్ గిఫ్ట్ లాగా అనిపిస్తుంది ప్రతిసారి. సారీ, ఈ వీడియోలో అనుకోకుండా నేను సాంగ్ పాడేశాను, నాకైతే గుర్తులేదు, చండాలంగా పాడాను. ఏం చేస్తున్నావు? కురిసింది వాన నా గుండెలోన, నీలాని నేనైపో. మా పండు అయితే ఫుల్ అలసిపోయి ఆడుకుని ఆడుకొని పడుకున్నాడు.
అమ్మ నిద్ర వస్తుందా అమ్మ?
ఫైనల్గా 12:30 వరకు అయితే ఎంజీబీఎస్కి వచ్చేసాము. అప్పుడు వచ్చి అప్పుడు మేము తిన్నాము అందరము. 1:30 అయింది అక్కడే. ఇంకా పండు పడుకొని ఉన్నాడు కదా, నడవడానికి ఇష్టపడట్లేదని వాళ్ళ మామ ఎత్తుకొని మరీ తీసుకొస్తున్నాడు. ఎర్లీ మార్నింగ్ 7:30 వరకు నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాము.
ఈరోజు కేక్ కొనేసాం కానీ అది ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, ఎట్లా ఎంత కరిగిపోతుంది మళ్ళా.
ఫ్రిడ్జ్లో పెట్టాలని గ్యారంటీ ఏముంది?
ఫ్రిడ్జ్ ఉందా మీకు?
ఉంది.
మళ్ళీ తెస్తా.
కాదమ్మా, నువ్వు నాకు కేక్ కట్ చేస్తావు ఎంతకి?
చెప్పవు.
బర్త్డే నాడు రోజు వాన వస్తుందా? నా బర్త్డే నాడు.
నువ్వు ఫస్ట్ నాకు అడిగిన దానికి ఆన్సర్ చెప్తలేవు. ఇందాక నువ్వు నన్ను ఏమడిగినావు? ఏమడుగుతివి? ఏమడుగుతివి?
కోనిసా.
ఏంటిది?
కేకు.
నా బర్త్డే అయిపోయింది. ఆ? ఏంది ఇంకా మనం గుడికి తిరగనికనే సరిపోయా, ఇంకేడ కేక్ కట్ చేసింది?
అందుకే గుడి పోకూడదు.
ఓ, ఫస్ట్ గుడికే పోవాలా, కేక్ కట్ చేయకుంటే ఏం కాదమ్మా. గుడికి ఖచ్చితంగా పోవాలా. నీ బర్త్డే కట్ చేద్దాం, ఇంకా 15 డేస్ ఏదో ఉండేది.
పోకుంటే ఈరోజు బర్త్డే అయిపోయింది అనేది.
నాది అయిపోయింది నిన్న. నీది మళ్ళీ 15 రోజులు ఉంటే వస్తుంది, అప్పుడు నీకు కట్ చేద్దాం.
ఎవరా?
నీకు ఈరోజు కొనియాలా కేకు? ఎందుకు? ఎందుకు చెప్పు, ఎందుకో చెప్పాలి నాకు.
చాలా. నా కేక్
ఆ.
కొనియద్దు, నీకే కొనుక్కో కేకు కానీ.
ఎందుకు నాకి?
నీ బర్త్డే అయిపోయిందా?
నిన్ననే అయిపోయింది కదా.
రేపు అయిపోయిందా?
నిన్న అయిపోయింది, రేపు కాదు.
నువ్వు నీ కేక్ దున్నిపిద్దాం అనుకుంటే.
నాకే?
బర్త్డే నాడు.
అవునా? కానిలేమా, ఇంకా మనం గుడికి పోయింటిమి, ఇంకా లేట్ ఆయా రాత్రి ఆయా. ఇంకా గుడికి పోయొచ్చినాక కేక్ తినకూడదు కదా. ఇంకా ఈరోజు కట్ చేయకూడదు, నీ బర్త్డేకి కట్ చేద్దాం, మళ్ళీ 15 రోజులే ఉంది కదా.
నీ బర్త్డే?
నా బర్త్డే మళ్ళీ సంవత్సరం వస్తుంది ఇంకా.
నువ్వు ఇంటి కాడికి రామ ఈరోజు.
ఇంటికి పోదామా? ఏం చేస్తావు నా కోసం?
నీకోసమా? నేను ఏం చేస్తుంటే?
నువ్వు అమ్మమ్మ ఇంటికి వండి.
పంపి పోయినాక.
అంతే, ఇంకా ఇంటికి వండి.
నువ్వు రామా.
<laughs> నేను కూడా వస్తలే. మొన్ననే కదా నేను వచ్చినది. ఎగ్జామ్ కూడా రాయని వామనని. మీరిద్దరు పోండి, నేను మళ్ళీ వస్తా.
వద్దు, నువ్వు రా.
ఆహా వద్దమ్మా, ప్లీజ్ అమ్మా, మీరిద్దరు పోయిరండి, నేను మళ్ళీ వస్తా.
అదైతే నేను బైకాలు చేస్తున్నా.
వద్దులే, వస్తలే. 12th రోజు నిమ్స్ హాస్పిటల్లో అన్ని చెకప్స్, స్కానింగ్స్, ఎక్స్రేలు తీపించుకున్నాము. రిపోర్ట్స్ కోసం 1 డే వెయిట్ చేయమన్నారు. సో మా వాళ్ళు అట్లా 3 డేస్ ఉన్నారు. తర్వాత ఎక్కించి ఇంటికి పంపించాను. ఇంకా 23rd afternoon DSC exam అయిపోగానే 24th మార్నింగే నేను ఇంటికి బయలుదేరాను. ఏమో ఈ పంట పొలాలని ఎన్నిసార్లు వీడియోస్ తీసినా తనివే తీరదు. సో ఇన్నిసార్లు నేను రికార్డ్ చేస్తూ ఉంటాను.
ఇది మా ఇంటికి వెళ్ళడానికి దారి. అండ్ చెప్పాను కదా మాకు బస్ స్టాప్ చాలా దూరం అని. అండ్ ఇంటి దగ్గర కూడా బైక్ వేసుకొని రావడానికి ఎవ్వరు లేకున్నారు అప్పుడు. అండ్ మా డాడీకి కూడా బైక్ రాదు, సో మొత్తం నడుచుకుంటూ వచ్చాను. మనకు నచ్చిన వాళ్ళని చూడడం కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళగలం కదా. అట్లా నాకు మా నాన్న పండు ఎంత దూరమైనా వెళ్ళాలనిపిస్తుంది వీళ్ళ కోసం నాకు.